నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి కావాలో అరాచకం కావాలో ప్రజలే నిర్ణయించుకోవాలని ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆయన పోస్టల్ కాలనీలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడారు. నియోజకవర్గంలో ప్రశాంత వాతావరణాన్ని తీసుకువస్తానని, తాను ఏడాది కాలంగా ఇన్ఛార్జిగా ఉండి నూట యాభై కోట్లతో అభివృద్ధి చేశానని ఆయన తెలిపారు. తాను ఎమ్మెల్యేగా విజయసాయిరెడ్డిని ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నామని, మాకు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మేయర్ పొట్లూరు స్రవంతి తదితరులు పాల్గొన్నారు.
కూర్చేవాడివి తండ్రి.
నేను సంవత్సరం కిందట ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఈ సంవత్సరంలో రెండు మూడు నెలలు ఎక్కడెక్కడ ఏ ఏ అవసరాలు ఉన్నాయని తెలుసుకునే దానికి సరిపోయింది. ఈ తొమ్మిది నెలల్లో దగ్గర దగ్గర ప్రతి డివిజన్లో కూడా పనులు చేశాను. నూట యాభై కోట్ల రూపాయలతో రోడ్లు అయితేనేమి, డ్రైన్లు అయితేనేమి అన్నీ కూడా చేయడం జరిగింది. ఈ సంవత్సర కాలంలో ఎక్కడ కూడా రౌడీజానికి, గొడవలకి, పోలీస్ కేసులకి తావు లేకుండా చేయడం జరిగింది. గతంలో ఏ విధంగా ఉండింది, ఇప్పుడు ఏ విధంగా ఉందన్నది మనందరం కూడా గమనించాలి. ఇంకొక పక్క పేద మధ్యతరగతి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కుటుంబానికి ఏదో విధంగా మేలు చేయడం జరిగింది. ఇన్ని రకాలుగా మనకి గతంలో ఎప్పుడు కూడా లేవు. పేదవాళ్ళకి సంబంధించి విద్యకు ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఇట్లా అనేక విధాలుగా పేద మధ్యతరగతి ప్రజలను ఆదుకున్న ప్రభుత్వం మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మీరందరూ కూడా ఒక్కసారి గమనించాలి. మనకి అభివృద్ధి కావాలన్నా అరాచకత్వం కావాలన్నా అనేది ఒక్కసారి ఆలోచించాలి. తప్పకుండా ఎన్నికలైన వెంటనే అక్కడ సంబంధిత అధికారులతో మాట్లాడి దాన్ని డెవలప్ చేయడం కూడా జరుగుతుంది. ఇట్లా ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అన్ని విధాలా కూడా నేను అభివృద్ధి చేస్తానని మీ అందరికీ కూడా హామీ ఇస్తూ, రాబోయే ఐదు సంవత్సరాల్లో మన రూరల్ నియోజకవర్గాన్ని నంబర్ వన్ నియోజకవర్గంగా చేస్తానని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా అల్లూరులో కానీ, సర్వేపల్లిలో కానీ, ఇక్కడ ఎంపీగా కానీ అనేక కార్యక్రమాలు చేశాను. ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం అంత అభివృద్ధి చెందిందంటే అది నా టైంలో పోర్టు, పవర్ ప్లాంటు, ఇతర ఇండస్ట్రీలు రావడం జరిగింది. అక్కడ ఇప్పటికీ ముప్పై వేల మంది పనిచేస్తూ ఉన్నారు, వాళ్ళకు ఉపాధి కలిగింది. ఇక్కడ కూడా మనం అన్ని విధాలా కూడా అభివృద్ధి చేస్తానని కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలి. మనం అందరం కూడా ప్రశాంత వాతావరణాన్ని కోరే జీవులం, అభివృద్ధి కోరేవాళ్ళం. కాబట్టి ప్రశాంత వాతావరణం, అభివృద్ధి జరగాలంటే మీరందరూ ఒక్కసారి ఆలోచన చేసుకొని, మంచి మనసు చేసుకొని, అటు నన్ను ఎమ్మెల్యేగా, విజయసాయిరెడ్డి గారిని ఎంపీగా ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ.